జర్నలిస్టులపై దాడులను కఠినంగా శిక్షించాలని విజయవాడ ప్రెస్ క్లబ్ దగ్గర APWJU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చందు జనార్దన్, యూనియన్ సీనియర్ నాయకులు ఎస్కే బాబు, సభ్యులు, జర్నలిస్టులు నిరసన ప్రదర్శించారు. ఈ సందర్భంగా చందు జనార్దన్, ఎస్కే బాబు మాట్లాడుతూ రాష్ట్రంలో జర్నలిస్టులపై మూకుమ్మడిగా దాడులు జరుగుతూనే ఉన్నాయని, నిన్న కర్నూలులో ఈనాడు కార్యాలయంపై రాళ్లదాడి జరిగిందని, మొన్న రాప్తాడులో బహిరంగ సభ జరుగుతున్నప్పుడు ఫోటో జర్నలిస్టు కృష్ణపై దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన అవసరం, మీడియాకు స్వేచ్ఛ ఇవ్వవలసిన అవసరం ప్రభుత్వానికి ఉన్నదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు సంఘ సభ్యులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఫోటోగ్రాఫర్లు తదితరులు పాల్గొన్నారు.
ఖండించండి జర్నలిస్టులు, పత్రికా స్వేచ్ఛను. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. ఈనాడు కార్యాలయంపై దాడిని ఖండించండి, జర్నలిస్టులపై దాడులను.
దాడులు పెచ్చుమీరుతున్నాయి. ప్రజాస్వామ్యంలో నాలుగవ మూల స్తంభంగా స్తంభంగా ఉన్నటువంటి ఈ మీడియా పైన ఈ విధమైన దాడులు జరిగితే ప్రజాస్వామ్యంలో ఏ ప్రభుత్వాలు కూడా మనజాలవు. అది ప్రభుత్వం గుర్తించాలి. రాప్తాడులో జరిగినటువంటి శ్రీకృష్ణ మీద జరిగిన భౌతిక దాడి అమానుషంగా జరిగింది. దాన్ని ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం ఖండించలేదు. అలాగే నిన్న కర్నూలులో ఈనాడు కార్యాలయంపై రాళ్లతో దాడి చేయటం అనేది హేయమైన చర్య. ఇటువంటి చర్యలు ప్రజాస్వామ్యంలో ఎవరు పాల్పడ్డా కూడా ప్రజలు క్షమించరు. ఆ విషయాన్ని ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పటికీ జర్నలిస్టుల మీద దాడులు అనేవి జరగరాదు. అలా జరిగితే ఆ ప్రభుత్వాలకే మనుగడ ఉండదన్న విషయాన్ని గుర్తిరిగి ప్రకటించాలి. ఇప్పటికైనా సరే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు జర్నలిస్టుల రక్షణకు ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని చెప్పి గత ఎన్నో సంవత్సరాలుగా ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్, అలాగే వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర జర్నలిస్ట్ యూనియన్లు కూడా డిమాండ్ చేస్తున్నాయి. కానీ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఏమాత్రం స్పందించకుండా అనేక రాష్ట్రాల్లో జర్నలిస్టుల మీద విచ్చలవిడిగా, పాశవికంగా, రాక్షసంగా దాడులు జరుగుతుంటే కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. కాబట్టి ఇటువంటి ప్రభుత్వాలకు భవిష్యత్తులో ప్రజలే
రాష్ట్రంలో జర్నలిస్టుల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. పదే పదే జర్నలిస్టుల మీద మూకమ్మడి దాడులు చేస్తూ ఉన్నారు. నిన్న కర్నూలులో ఈనాడు కార్యాలయం మీద రాళ్ల దాడి జరపడం హేయమైన చర్య. దీన్ని ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇదే విధంగా మొన్న రాప్తాడులో బహిరంగ సభ నేపథ్యంలో ఫోటో జర్నలిస్టు మిత్రుడు కృష్ణా మీద దాడి జరపటం, నిన్న కర్నూలులో ఈనాడు కార్యాలయం మీద రాళ్ల దాడి జరపటం, దీన్ని చాలా తీవ్రమైన అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరం, మీడియాకు స్వేచ్ఛనివ్వాల్సిన అవసరం ప్రభుత్వాలకు ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా డీజీపీ గారు కానీ స్వేచ్ఛగా మీడియా తన పని తాను చేసుకునే విధంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం, ఆవశ్యకత రాష్ట్ర ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగానికి ఉన్నది. కానీ వారి యొక్క సూచనల మేరకు, వారి యొక్క ఆలోచనలతో పాటు వారి యొక్క ఆశీస్సులతో ఈ దాడులు కొనసాగుతున్నాయి అన్నట్టుగా అనేక విమర్శలు కొనసాగుతూ ఉన్నా ప్రభుత్వం వైపు నుంచి, పోలీసు యంత్రాంగం వైపు నుంచి ఒక్క ప్రకటన కూడా రాకపోవటం చాలా బాధాకరం. ఏదైతే భారతదేశం ప్రజాస్వామ్య దేశం, అటువంటి దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదే పదే జర్నలిస్టులను వెంటాడి వేటాడి కొడుతున్న పరిస్థితి చూడాలి మనం. ఇదంతా కూడా భారతదేశ వ్యాప్తంగా మీడియా సిగ్గుతో తలదించుకున్న పరిస్థితి ఉంది. ఈ సాక్షాత్తు కార్యాలయం మీద రాళ్ల దాడి చేయటం చాలా బాధాకరం, విషాదకరం. ఇటువంటి నేపథ్యంలో ఏపీడబ్ల్యూజే రాష్ట్ర వ్యాప్తంగా